పిండి బాగుంది, బాగా వేసింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. పొద్దు పొద్దున్నే పిల్లలకి టిఫిన్ వేస్తున్నా అండి. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కొద్దిగా ఎవరో చనిపోయారని ఊరు వెళ్ళారండి. సర్లేని పిల్లల్ని అక్కడ దింపెళ్ళారు. నువ్వైతే వాళ్ళకి దోశల పిండి చట్నీ చేసి పిండి రెడీ చేసా. పిండి బయట తీసుకొస్తానండి. దోశలు వేసి వాళ్ళకైతే పంపించేస్తాను పెట్టేసి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత క్యారేజీ వండేసి ఇవ్వాలి. ఈరోజు అయితే మనకి ప్యాకింగ్ టెన్షన్ ఇవంతా ఏం లేదండి, పక్కన పెట్టేశాను నేను. ఇవాళ రేపు, ఈరోజు సాటర్డే, మేమైతే గుడివాడ వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలన్నమాట. ఇంకా నేను దోశలు అన్నీ వేసేసి పిల్లల్ని పంపించాక మధ్యాహ్నం వాళ్ళ క్యారేజ్ ఇచ్చాక వంటాన్ని వెళ్ళాలండి. కాటాకి ఏమైందో తెలియదు, అది ఊడిపోయింది ఛార్జింగ్ పెట్టేది, అది ఒకటి చూపించుకోవాలి. అలాగే అర్జెంటుగా అసలు నేను శనివారం ఎవ్వరికి ఇవ్వను, నేను కొరియర్స్కి వేయట్లేదు. కానీ వాళ్ళు బతిమలాడారనమాట, అర్జెంటుగా మేము సోమవారం ఫ్లైట్ అండి వెళ్ళిపోతాము, కొంచెం హైదరాబాద్ పంపించాలన్నమాట, కొద్దిగా పంపించండి ప్లీజ్ అని నన్ను రిక్వెస్ట్గా అడిగారు. వాళ్ళకు ఒక పార్సిల్ ఇచ్చేసి ఇంకా వన్ టౌన్ వెళ్ళి చిన్న చిన్న పనులు ఉన్నాయి చూసుకొని వచ్చేయాలండి. ఇంకా వచ్చి మళ్ళీ 4 గంటలకల్లా కరెక్ట్గా బయలుదేరిపోవాలి. 4 ముందే బయలుదేరాలి చెప్పాలంటే, ఎందుకంటే చలికాలం కదా, అక్కడ అన్ని పొలాలు వెళ్ళే కొద్దీ చలేసిద్ది. ఇంకా దారిలో కూడా ఒకరికి ఇవ్వాలండి. ఇచ్చేసి వెళ్ళిపోతాము. మళ్ళీ గుడివాడలో కూడా ఒకరికి ఇవ్వాలన్నమాట పికిలు, అక్కడ కూడా ఇచ్చేసి వెళ్ళిపోతాము. నేను ఖాళీ అని బ్రేక్ ఇచ్చినా సరే ఇవ్వాల్సినవి లోకల్లో అక్కడ ఇక్కడ ఉన్నాయి, అవి ఇవ్వాలన్నమాట. ప్రజెంట్ ఈరోజు జరిగే దినచర్య అయితే అదండి. నేను ఇప్పుడు మీకు చెప్పేశాను కదా. ఇప్పుడైతే నేను అట్లేసి పిల్లలకు పెట్టేస్తాను ఫస్ట్.
బాగుందా పిండి?
బాగుంది.
ఉంది.
మళ్ళీ ఫ్రైడ్ రైస్ చేయాలి, ఉండి వేస్తాను, చట్నీ చేయాలి.
ఏంటి గుడ్డు ఇచ్చాడు?
ఆడు గుడ్డేరా నీలాగా గుడ్లేంది ఆడికి రోజు గడవదు.
గుడ్డు వేయమని ఇచ్చాడా? ఒక గుడ్డు తీసి. మరి వాళ్ళకి ఉన్నాయా గుడ్లు?
వాళ్ళందరికీ వద్దులే గుడ్లు, లేకపోతే మళ్ళీ వాళ్ళ ఫ్రైడ్ రైస్ చేయాలి. నాలుగే ఉన్నాయి,
మ్మ్హ.
ఐదన్నా పోనీ.
తీసుకో ఇంటి తాళం. నువ్వు తినవా?
బాగుందా?
బాగుంది. రాత్రి ఎంత తీసానన్నారు? వెళ్ళాక వేసుకుందాం వాళ్ళకి. వాటర్ వస్తుంది.
చిన్నబాబుకి ఆ దానమ్మకాయలు ఒలిసేసి పెడతావా? సాయంత్రం పెడతావా?
బాక్స్లో పెడతాను. ఇంకా
యాపిల్స్ వాళ్ళు కోసుకుంటారు.
యాపిల్స్ ఇప్పుడు కోసి పెట్టినా అవి పాడవుతాయి. అందులో పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా యాపిల్స్ ఒకటి, ఇది అవ్వకుండా ఉంటాయి.
వేగ్గాయలు నువ్వు తినేస్తావా?
ఎగ్గేలు ఆడ పెడతా, దేవి వస్తుంది రేపు.
దేవికి అయ్యి
ఇంకొన్నిదంట కొన్ని ఉంచితే తినిద్ది మరి, వీళ్ళకి వచ్చిద్దిగా వంట చేసిద్దిగా రేపు సండే. లేదు అట్టు కట్టేసానో లేదో, కట్టేసానులే. ఓకే ఫ్రెండ్స్, పొద్దున కనిపించా నేను, మళ్ళీ మధ్యలో ఇంకేమీ తీయలేదండి, ఇంకా పడుకుని పోయామన్నమాట. అంటే ఈరోజు కొంచెం రెస్ట్ వచ్చింది కదండి. ఇంకా ఈయనేమో ఇక్కడ టీవీ చూస్తా పడుకున్నాడు, నేనేమో ఆ గదిలో ఆర్డర్స్ అవి వస్తుంటే రాసుకుని ఇంకా అట్లా పడుకుని పోయాను. ఇంకా లేట్ అయిపోయింది, లేచేసరికి 3 అయిపోయింది. ఇంకా గబగబా రెడీ అయిపోయాము. ఇప్పుడైతే టైం అయితే 4 అయిందండి, సాయంత్రం 4 గంటలైంది. ఇప్పుడైతే ఇంక మేము బయలుదేరిపోయాము. చెప్పాను కదండి గుడివాడ వెళ్తున్నామని చెప్పేసి. మళ్ళా ఇవాళ రేపు ఎల్లుండి గుడివాడలోనే, మళ్ళీ ఎల్లుండి సాయంత్రం అవుతుంది అనమాట మేము ఇంకా వచ్చేసరికి. ఎందుకంటే ఈరోజు మేము రేపు బల్ల కదండి, మొదటి ఆదివారం. మనకి అమెరికా నుంచి వివెల్ రాయ్ గారు అని ఒకరు మనకి భోజనాలకి చర్చికి స్పాన్సర్ చేశారనమాట, అమౌంట్ వేశారు. అవైతే రేపు భోజనాలు అవన్నీ రెడీ చేయాలండి. అందుకని ముందు రోజు మామూలుగా అయినా ఈరోజు ముందు రోజే వెళ్తాము, ఇంకా ఆయనది కూడా ఉంది కదా అని చెప్పి ఇంకా తొందరగా ముందుగానే వెళ్తున్నాం అనమాట. భోజనాలు అవన్నీ వాళ్ళ పాప బర్త్డే అని చెప్పేసి ఆయన కొంచెం అమౌంట్ వేశారండి. ఆయన వాళ్ళ పాప బర్త్డే నిమిత్తం రేపైతే భోజనాలు ఏర్పాటు చేయాలి అందుకని చెప్పి ఇంకా మేము ఇవాళ ఏం పెట్టుకోలేదు, ఇంకా వేరే టెన్షన్స్ ఏం పెట్టుకోలేదండి.
ఇప్పుడు ఇంక వాళ్ళు వెళ్ళిపోయి రేపు ఆ భోజనాలు బల్ల ఇవన్నీ చూసేసుకున్న తర్వాత ఎల్లుండు మనకి క్రిస్మస్ వస్తుంది కదండి. ఇంకా లోపల అయితే లోపల వరకు వేపిస్తున్నామండి పెయింట్స్, మొత్తం వేయించట్లేదు. ఎందుకంటే ఇంకా త్వరలో గోడ కడదాం అనుకుంటున్నాము చుట్టూ. మీకు చాలా వీడియోలో చెప్పాను నేను, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాలి. దానికోసం అయితే కొంతమంది మనకి చర్చికి కొంత అమౌంట్ అనేది ఇచ్చారండి. గోడ నిమిత్తం కానుక పంపించారనమాట. అమౌంట్ ఇచ్చారు. ఇంకా అమౌంట్తో మేమైతే ఇంకొక నెల 2 నెలలు చూసుకుని ఆగిన తర్వాత గోడ స్టార్ట్ చేస్తాము. గోడ కట్టిన తర్వాత ఇంకా బయట అంతా నీట్గా పెయింట్ అది వేయించుకుంటాం అనమాట. ఇక అదండి. ఇప్పుడైతే ఇంకా టైం 4 అయింది. బయట అయితే సన్న వర్షం పడుతుంది, తుఫాన్ అన్నారు, సన్నగా వర్షం పడుతుంది. ఇంకా ఇప్పుడైతే మనం త్వరగా వెళ్ళిపోవడం బెటర్. ఇంకా వెళ్ళిపోదాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇందాక అదేంటండి సంజు గారు బయలుదేరి చర్చికి అని చెప్పి వెళ్ళారు కదా, మళ్ళీ ఇంట్లోనే కనిపిస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే మేము బయలుదేరి వెళ్ళామండి. మేము అంటే జస్ట్ లైట్గా తుప్పర పడుతుంది, అయినా సరే ఇంకా రేపు చెప్పా కదండి చర్చిలో ఇట్లాగా ఒకరి భోజనాలు ఉన్నాయండి, ఇంకా అవి వంటలకి అవి చేయాలి, ఇంకా చర్చికి వెళ్ళిపోతున్నా అని చెప్పి. ఏమైందంటే కొంచెం దూరం వెళ్ళంగానే రామవరప్పాడు దాకా వెళ్ళామండి. అక్కడికే ఆల్మోస్ట్ తడిచాము. రామవరప్పాడు దాకా వెళ్ళి మేము ఏం చేసామంటే వర్షం పడుతుంది కదా అని రామవరప్పాడు స్టేషన్లో బండి పెట్టేసి ట్రైను 5:30కి ట్రైన్ ఉండిద్ది, 5:15కి ఏదో ట్రైన్ ఉండిద్ది, దానికి వెళ్దాం కదా అని చెప్పి కరెక్ట్గా సరే అని గేట్ అవతలకి దాటి వెళ్ళి స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి పూర్తిగా వాన తగ్గిపోయిందండి. అంటే మొత్తం తెరపిచ్చేసింది, అసలు ఇంకా వాన పడదు అన్నట్లుగా అక్కడ అయ్యిందనమాట. అయ్యేసరికి మళ్ళీ మాకేమనిపించింది, బండి గుడివాడలో, మీకు గుడివాడ చర్చి తెలుసు కదండి అదంతా ఎట్లా ఉంటుందో, కంపల్సరీ బండి ఉండాలి. బండి లేకపోతే మనం అక్కడ ఏం చేయలేము అనమాట, ఏం తెచ్చుకోలేము, ఏం చేయలేము. ఇంకా సరేలే వాన తగ్గింది కదని మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ బండి వేసుకుని వెళ్ళామండి. వేసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం దూరం వెళ్ళి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళాక పెట్రోల్ కొట్టించుకుందామని చెప్పి పెట్రోల్ కొట్టించుకుంటే మళ్ళీ ఫాస్ట్గా మళ్ళీ పడిపోయిందండి వాన. సరే అని ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర ఒక అరగంట వెయిట్ చేసాం. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం తగ్గింది. సరే కదా నిదానంగా వెళ్ళిపోదాం ఇంకా అని చెప్పి మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్ళామండి. ఇంక ఎక్కువైపోయిందండి వాన. అంటే కళ్ళల్లో కూడా పడిపోతుంది బండి, ఇంకా తోలలేకపోతున్నాం. దానికి తోడు చీకటి పడిపోయింది అనమాట. 5:30 అట్లా అయిపోయింది టైము. 5:30 అట్లా అయిపోతే ఇంకా ఇంకా ఇక్కడ ట్రైను పోయింది. ఇంకా అంటేమో ఇంకా వర్షం పెద్దదైపోయిందని చెప్పి ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే ఆ టైంలో వెళ్ళడం, అంత వర్షంతో వెళ్ళడం కరెక్ట్ కాదు అనమాట. అటు రూట్ కూడా ఇటు కొన్ని దగ్గర రూట్ వెళ్దామంటే ఆ రూట్ బాగోదు, అందులోనూ నైట్ టైము చీకటి పడ్డాక వెళ్ళలేము. సరే హైవే మీద వెళ్దామా అంటే ఒకవేళ ఎక్కడ వర్షం పడ్డా ఎక్కడ నిలబడడానికి అవకాశం కూడా ఉండదండి. ఇంకా హైవే మీద అంటే ఇంకా సరేలే ఏం చేస్తాం, ఇంకా ఇంకా వంటకే అంటే ఇంక వంట చెయ్యాలండి. నేనైతే వెళ్ళి పరిచర్య చేయాలి, నా పరిచర్య ఉంది. ఇంకా సర్లే ఇంకా రేపు పొద్దున్నే తెల్లవారుజామున ఏదో ఒకటి చేసి ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా వెనక్కి అయితే తిరిగాను. చాలా బాధగానే నాకైతే కళ్ళంటి నీళ్ళు కూడా వచ్చినాయి, ఏడుపు వచ్చింది. అంటే చర్చికి వెళ్ళి వెనక్కి అలా వచ్చేస్తున్నాం అని చెప్పి బాధేసింది చాలా. కానీ అక్కడ దేవుడి ప్రణాళిక ఇంకోటి ఉందండి, దేవుడి పని అక్కడ జరగాలని ఉంది కాబట్టి మేమైతే వెనక్కి వచ్చేసాం అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ బట్టలు, ఇవన్నీ కొత్త బట్టలు అండి. ఇవన్నీ బట్టలు అనమాట. వెళ్ళి మేము ఇక్కడ తడుచుకునే వచ్చాము, విజయవాడ తడుచుకునే వచ్చాము. మేము డీమార్ట్కి వెళ్ళి బట్టలు అయితే తీసుకుందాం అని చెప్పి వెళ్ళాము. అక్కడ కూడా మేము తడుచుకునే వెళ్ళిపోయాము అనమాట. మేము డీమార్ట్లోకి వెళ్ళగానే అందరూ అడుగుతున్నారు ఏంటంటే వాన పడుతుందా వాన పడుతుందా బయట అని చెప్పి ఇంకా వెళ్ళామండి. అయితే బట్టలు ముందేసుకుని కూర్చున్నాం కదా, ఇప్పుడు బట్టలు ఏం అనుకుంటున్నారు అనుకున్నారా? మీ కంగారు తగలబెట్ట, మీకు ఎందుకు పండుగ ఇంకా టైం ఉంది కదా, మీరు వెళ్ళి వర్షంలో వెళ్ళి కొనుక్కోవాలా అని మీరు అనుకున్నారేమోనండి. కాదు, కాకపోతే ఏంటంటే ఈ బట్టలు కూడా నేను చెప్తాను ఏంటన్నది. ఈ బట్టలు అయితే నేను తీసుకోవడం జరిగిందండి. దగ్గర దగ్గర 15 మందికి బట్టలు అయితే తీసుకున్నాం. ఈ బట్టలు ఏంటంటే మనకి ఒక మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి ఒకరు రీటా గ్లోరియా గారు అని చెప్పి హైదరాబాద్ నుంచి మనకి కొంత అమౌంట్ అయితే వేయడం జరిగిందండి. మనకు పొద్దున అమ్మ మీ చర్చిలో పిల్లలందరికీ యవనస్తులు ఉన్నారు కదా, చిన్నపిల్లలు యవనస్తులు ఎవరైతే మ్యారేజ్ కాని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏం అవసరమో అవి కొంతల్లి నీ చేత్తోనే నువ్వే కొను, నీకే అమౌంట్ వేస్తాను, నువ్వే తీసుకెళ్ళి ఇచ్చేసేయి అని చెప్పి చెప్పారండి. అలాగే వాళ్ళతో పాటు మా దేవిని చూస్తున్నారు కదా రోజు నా వీడియోలో, ఇక చాలామంది దేవిని అసలు ఎంతమంది ఇష్టపడుతున్నారండి. చాలామంది నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. నిజంగా ఈ రోజుల్లో అంత పని అంత ఇది ఎవరు చేస్తారండి? టైము నైట్ ఒక్కోసారి 12 ఒంటి అదే 11, 12 వరకు కూడా ఉండిపోతుంది. వాళ్ళ ఆయన్ని పిల్లల్ని వదిలేసి చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. మీరే అనుకుంటే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా ఎలాగే ఉంటారా అని చెప్పి చాలామంది అంటున్నారు. అందుకని చెప్పి దేవి వాళ్ళ పిల్లలకు కూడా ఆమె బట్టలు, ఆవిడ రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఏదో చెప్పారండి నాకు, రిటైర్డ్ అయిపోయారంట, మొన్నే 17th birthday చేసుకున్నాం అని చెప్పి నాతో పొద్దున చాలా సంతోషంగా మాట్లాడారండి. అలాగే మీకు అయితే నేను ఇట్లా కొంచెం అమౌంట్ ఇద్దాం అనుకుంటున్నానమ్మా, వాళ్ళకి ఏం అవసరమో అవి తీసుకోండి అని చెప్పి చెప్పారు. అలాగే మన చర్చిలో పిల్లలతో పాటు దేవి వాళ్ళ పిల్లలకు కూడా మెన్షన్ చేసి మరి 2-3 సార్లు దేవి వాళ్ళ పిల్లలకి, దేవి వాళ్ళ పిల్లలకి అంటే దేవి కూడా బాగా నచ్చింది అన్నమాట వాళ్ళకి, దేవి వాళ్ళ పిల్లలకి కూడా తీసుకోండి అని చెప్పి చెప్పారండి. ఇక అందరినీ లెక్కేస్తే నాకు 14 మంది వచ్చారండి పిల్లలందరూ కలిపి. 14 మంది వస్తే నేను 14 మందికి కూడా ఇంకా తీసుకున్నా. అంటే ఇంకా పెళ్ళి ఉన్న వాళ్ళు కాబట్టి మొన్న రీసెంట్గా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకు కూడా అనుకున్నాను నేను. మామూలుగా పిల్లవని వాళ్ళకి తీసుకోమ్మా పర్లేదు, యవనస్తులు వీళ్ళు ఉంటారు కదా సండే స్కూల్ పిల్లలు అన్నట్టుగా చెప్పారు. ఇంకా వాళ్ళందరికైతే నేను ఇదిగోండి బట్టలు తీసుకున్నా. చక్కగా వెళ్ళి చక్కగా వాళ్ళు ఇచ్చిన అమౌంట్లోనే చక్కగా ఈ మగపిల్లలందరికీ ఏం చేశానంటే షర్ట్లు తీసుకున్నాను అండి. మగపిల్లలకి ఆడపిల్లలకి, ఆడపిల్లలకైతే టాప్స్, మగపిల్లలకైతే షర్ట్లు తీసుకున్నా. ఎందుకంటే ఏం అవసరమో అది తీసుకోమన్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మాకు పండగ కదండి, క్రిస్మస్ కదా, ఇంకా అందరికీ ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే కొనాలి. ఇంకా ఆ బడ్జెట్లోనే నేను తీసుకున్నా, కానీ మంచి మంచి ఐటెం తీసుకున్నా, మంచివి తీసుకొచ్చాను అనమాట. పిల్లలకి చక్కగా అందరికీ మంచి మంచివి తీసుకొచ్చాను. మీకు చూపిస్తాను కూడా ఇప్పుడు నేను. ఇదిగోండి చూసారు కదా షర్టు ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు అందులో ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి మగపిల్లలు చూపిస్తా ఫస్ట్. ఇదిగోండి ఇది షర్ట్ సరే చూసారు కదా. ఇంకా ఒక చిన్న బాబులు ఇద్దరు ఉన్నారండి చర్చిలో, ఇంకా వాళ్ళకి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి వాళ్ళిద్దరు అన్న తమ్ములు. ఇంకో చూసారుగా, చాలా అంటే చాలా బాగున్నాయండి. చక్కగా రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. టీ షర్ట్స్ ఎక్కువ తీసుకున్నా అండి. ఇప్పుడు అందరు పిల్లలు ఎక్కువ టీ షర్ట్స్ ఇష్టపడుతున్నారు కదా, ఇంకా టీ షర్ట్లే తీసుకున్నా. ఇదిగోండి షర్ట్లు చూసారుగా, ఇవి మగపిల్లలకి మనం తీసుకున్న బట్టలు. కానీ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఎవరికి ఏది సెట్ అయిద్దో పర్ఫెక్ట్గా. అంటే మేము అప్పుడు వెళ్ళిన వాళ్ళం ఇప్పుడు వచ్చామన్నమాట, అంత పర్ఫెక్ట్గా తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి ఇవేమో ఆడపిల్లలకి టాప్స్ అనమాట. ఇదొకటి. ఇదేమో చిన్న పాప ఉంది మన చర్చిలోనే ఆరాధన, మీరు చాలాసార్లు చాలా వీడియోలో చూసుంటారు, నేను చాలాసార్లు ఎత్తుకున్న పాప, ఆ పాపకు అనమాట. ఇక ముగ్గురు అయితే యవన బిడ్డలు ఉన్నారండి, వాళ్ళకి తీసుకున్నాను. ఇదిగోండి చూసారుగా టాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా తీసుకొని రావడం జరిగింది. అది నేను ఆలోచించా, అబ్బా ఎందుకు ఇంత బయలుదేరి ఎప్పుడు కూడా అలా రిటర్న్ వచ్చింది లేదు, వెళ్ళలేకపోయామే అని. తర్వాత నేను ఆలోచించా, ఆమె ఈరోజు అమౌంట్ వేసారండి నాకు పొద్దున్నే. అయితే నేను మళ్ళీ మేము ఈరోజు వెళ్ళామంటే మళ్ళా పండక్కే వెళ్ళాలి. అంటే ఒకవేళ మేము వెళ్ళినా పిల్లలందరూ రారండి, పిల్లలందరూ రారు, ఇక అందరూ వస్తారు కదా. ఇంకా రేపు చక్కగా అందరికీ ఇచ్చేయచ్చు, చక్కగా హ్యాపీగా తీసుకుంటారు వాళ్ళు, పండగ కూడా వేసుకుంటారు. నాకు అప్పుడు ఆలోచన వచ్చింది, దేవుడి చిత్తం ఇదై ఉంది, ఇంకా బట్టలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలని ఉంది, ఇంకా అందుకని మేము రిటర్న్ వచ్చి బట్టలు తీసుకున్నామేమోనని మళ్ళీ ఇందాక నాకు ఆలోచన వచ్చింది. నిజంగా అమ్మ మీకు చాలా చాలా thank you so much అమ్మ, పిల్లలందరినీ గుర్తించి చక్కగా మా చర్చిని గుర్తించి మమ్మల్ని గుర్తించి మా పిల్లలందరికీ ఈ బట్టలు కొనడానికి మీరు అమౌంట్ ఇచ్చారు. Thank you so much అమ్మ. దేవుడు మిమ్మల్ని ఇంకా మంచిగా బ్లెస్ చేయాలి. నేను ఇంకా మంచిగా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నా. మీకు మీ పిల్లలందరికీ కూడా దేవుడు మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా thanks చెప్పండి. రీటా గ్లోరియా గారి పేరు మీ అందరూ కూడా thanks చెప్పండి. ఎందుకంటే ఒకళ్ళిద్దరికి బట్టలు కొనడమే మామూలు విషయం కాదు కదండి ఈ రోజుల్లో. మళ్ళీ చర్చిలో ఉన్న 15 మంది పిల్లలకంటే చాలా గ్రేట్ అసలు. ఇవ్వడం అంటే కూడా చాలా గ్రేట్ నిజంగా. అంటే ఈ ఒక్కరే కాదండి, చాలా మంది చాలా రకాలుగా మాకు చర్చికి అయితే హెల్ప్ చేస్తున్నారు. నిజంగా ఒకప్పుడు ఎటువంటి హెల్ప్ లేదు మా చర్చికి. అక్కడ ఆ పొలాల్లో మాకెవరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరు చెప్పాలంటే. అంటే ఆ కష్టం అంతా దేవుడు చూసి ఆ ప్రతిఫలాన్ని ఇప్పుడు ఇస్తున్నాడేమో. మీరందరూ ప్రేమించే విధానం, మమ్మల్ని మీరందరూ ఎంతగా ప్రేమిస్తారంటే నిజంగా ఒక మీ కడుపును పుట్టిన బిడ్డల్లాగా మమ్మల్ని ఆదరిస్తారండి. ఇప్పుడు నాకే కానీ నాకు కూడా చాలా మంది చాలా మంది చాలా శారీస్ పంపించారు. లెక్కలేనన్ని శారీసే పంపిస్తున్నారా, గిఫ్ట్లే ఇస్తున్నారా, ఇంకేమేమి ఇక వాళ్ళ ఇష్టం అనమాట ఇస్తున్నారు. అట్లాగా నన్ను అంత ప్రేమిస్తున్నారు. అలాగే నా భర్తకి నా బిడ్డలకి కూడా మొన్న కొంత అమౌంట్ పంపించారండి బట్టల కోసం అని చెప్పి. అలాగే మన చర్చికి కూడా చాలా మంది భోజనాలకు అని చెప్పి అమౌంట్లు వేయడం జరిగింది. ప్రతిసారి భోజనాలు జరుగుతున్నాయండి ఈ మధ్య అసలు చాలా నిజంగా. ఎందుకంటే అంటే ఎటువంటి ఫండ్స్ కానీ ఏది కానీ మా చర్చికి ఏమీ లేవు. మేము కూడా ఏమీ అప్పుడు తీసుకోవడం కానీ అసలు ఇవేమీ జరగలేదండి. ఏమీ లేకుండానే ఆ చర్చి అట్లాగా ఆ రోజు తెచ్చుకుంటే, ఆ రోజు పనికెళ్ళి తెచ్చుకుంటే గడిచే జీవితాలు ఒకప్పుడు మా అందరివి. ఆ కొంచెంలోనే అందరు కొంచెం కొంచెంగా ఇచ్చి కట్టుకున్న చర్చి అండి అది. నిజంగా ఇప్పుడు ఆ చర్చి అంతగా దేవుడు దీవించి మీ అందరి ద్వారా ఇప్పుడు ఆ చర్చిలో పరిచర్య కానీ, మా ఇంట్లో మా వీడియోస్ మా అన్నీ కానీ మీ దగ్గరకు వస్తున్నాయి. నిజంగా మీరు చూపించే ప్రేమ ఎవ్వరు నిజంగా ఎవ్వరు చూపించరండి. ఈ రోజుల్లో ఎవరు చూపిస్తారండి అసలు? చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే బయట. ఒకళ్ళనొకళ్ళని అన్నని తమ్ముడు, చెల్లిని అక్కని, ఇట్లాగా తల్లిని తండ్రిని ఎవరిని పట్టించుకోని రోజులు. కానీ మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారంటే ఇప్పుడు మమ్మల్ని, నన్ను, నా భర్తని, నా బిడ్డల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు, అలాగే మా చర్చిని, మా సంఘాన్ని, సంఘ బిడ్డల కోసం మీరు బట్టలు ఇచ్చిన మీ విధానం అసలు చాలా అంటే చాలా నచ్చిందండి నిజంగా. అదే అనుకున్నా నేను. అంటే నేను బండి మీద వస్తా, నాకు కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. చర్చికి ఎప్పుడు కూడా అలా వెళ్ళి రిటర్న్ వచ్చేయలేదు మేము, అసలు ఎందుకు అని చెప్పి. కానీ అక్కడ దేవుడి ప్రణాళిక ఇదై ఉంది. మరి అది ఇది కూడా దేవుడి కార్యమే కదండి ఆ బిడ్డల కోసం. మరి ఆవిడ ఇలా అమౌంట్ పంపించారు, తీసుకెళ్ళిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఇంకా అట్లా జరిగిందేమో అని చెప్పి ఇంకా నేను ఆలోచించుకుంటే చాలా సంతోషం వేసింది. ఎంతైతే బాధపడ్డానో మళ్ళీ అంతే సంతోషంతో నేను ఇప్పుడైతే ఉన్నా. ఇప్పుడైతే ఇక ఈ పిల్లలందరికీ రేపు తీసుకెళ్ళి నేను చర్చిలో ఇచ్చేస్తానండి. ఇప్పుడు మా దేవి వాళ్ళు వీళ్ళు చర్చికి రారు కదండి, ఇంకా ఆ పిల్లలకి నేను మామూలుగా ఇట్లా ఇచ్చేస్తా.
కొంతమంది అడుగుతున్నారు అదే అసలు దేవి ఏమైంది నీకు, అసలు ఎందుకని వాళ్ళు చర్చికి రారా, నీసు ఎందుకు తినరు అని కామెంట్స్ చేస్తున్నారు.
అవునండి, చాలా మందికి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. దేవి ఇప్పుడు మా అన్నయ్య, నా ఓన్ బ్రదర్, మా అన్నయ్య పేరు రవి అండి. మా అన్నయ్య, నేను, మా అన్నయ్య, మా చెల్లి ముగ్గురు అనమాట. మా చెల్లిని చాలా వీడియోస్లో చూసుంటారు, మా అన్నయ్యని మీరు ఎప్పుడు చూడలేదు కదా, అందుకని మీకు డౌట్ రావడం సహజమే. ఎప్పుడు వాళ్ళని పరిచయం కూడా చేయలేదు మేము. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ ఆయన వాళ్ళ పిల్లలు అమ్మ నాన్న అప్పుడప్పుడు చూశారు కాబట్టి మీకు కొంచెం ఐడియా ఉండొచ్చు. అసలు వీళ్ళైతే అసలు ఎప్పుడు కనిపించలా. ఇంకా దేవి వచ్చేసరికి దేవి ఎవరు, దేవి ఎవరు, దేవి ఎవరు అని ఒక క్వశ్చన్ మార్క్ పడిపోయింది. ఎందుకంటే అంత ఇదిగా ఇప్పుడు మేము ఎలాగైతే మా పనిలో నిమగ్నమై చేస్తామో పని, తను కూడా నా పని అని చెప్పి చేసిద్దండి. మరి అలా చేసేటప్పుడు ఖచ్చితంగా డౌట్ రావడంలో అర్థం ఉంది మీ అందరికీ కూడా. ఆ దేవి ఎవరో కాదు, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ, మా వదిన అనమాట. కాకపోతే నేను దేవి అని ఎందుకు పిలుస్తానంటే నాకంటే చిన్నదని చెప్పి ఇంక అట్లా అలవాటు అయిపోయింది. దేవి దేవి అని పిలవడం. దేవి అని పిలిచే దగ్గర మీకు క్వశ్చన్ మార్క్ పడిపోయింది, ఎవరి దేవి అని. ఇక దేవి మా వదిన అండి. వదిన అంటే మా అన్నయ్య భార్య అనమాట. నా ఓన్ బ్రదర్. ఫస్ట్ అన్నయ్య, తర్వాత నేను, తర్వాత చెల్లి. చెల్లి తెలుసు కాబట్టి అన్నయ్య అనమాట నాకన్నా ముందు. వాళ్ళ ఆవిడే ఈ దేవి అనమాట. అదే అండి విషయం. చాలా మంది అడుగుతున్నారు దేవి ఎందుకు రాదు చర్చి అంటే. ఇవాళ కామెంట్ కూడా పెట్టారు, అసలు అదేంటండి దేవి నాన్ వెజ్ ఎందుకు తినదు, కార్తీక మాసం అంటుందండి, మీలో కూడా ఉంటాయా అని చెప్పి అడిగారండి. మాలో కార్తీక మాసం అదేం ఉండదండి, మేము ఫుల్గా తింటాం రోజు, మీరు చూస్తున్నారు కదా ఫుల్గా తింటాం. దేవి వాళ్ళు ఇంకా అదే దేవి వాళ్ళు హిందూసే అండి. అంటే నేను కన్వర్ట్ అయ్యా, నేను మ్యారేజ్ చేసుకున్నది మా ఆయన, వీళ్ళు కూడా కన్వర్టెడే. వీళ్ళు కూడా మా పెళ్ళికి ముందు కన్వర్ట్ అయ్యారు వాళ్ళు. మా పెళ్ళికి ఒక 2-3 సంవత్సరాల ముందో ఏమో మరి నాకు అంత ఐడియా లేదు, కన్వర్ట్ అయ్యారు వీళ్ళు. కన్వర్ట్ అయిన తర్వాత నేను నా పెళ్ళికి హిందువునే, నేను కూడా నేను పెళ్లి చేసుకున్నాక నేను కన్వర్ట్ అయ్యా. ఇప్పుడు మా తరపు వాళ్ళందరూ హిందూసేనండి, మా ఆయన తరపు వాళ్ళంతా క్రిస్టియన్స్ అనమాట. అంటే హిందూస్ కూడా ఉన్నారు, మా ఆయన వాళ్ళ బాబాయ్ ఓన్ అదే వీళ్ళ నాన్నగారు వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ కూడా హిందూసే. హిందూస్ ఉన్నారు, అలాగే ఎక్కువ శాతం వీళ్ళు కన్వర్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అదనమాట విషయం. చాలా మంది అంటారు వాళ్ళు ఏంటి హిందూస్, మీరు క్రిస్టియన్స్ ఏంటి, మీది లవ్ మ్యారేజా, లేకపోతే మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళరు, మీరు ఏమన్నా లవ్ చేసి పెళ్లి చేసుకున్నారా, ఇట్లా ఇన్ని మాటలు వస్తాయి. ఇంకా అన్నింటికి మీ కామెంట్లకి నేను రిప్లైలు ఇవ్వలేను, అందుకే వీడియోలో చెప్పేస్తా. మాదైతే ఫస్ట్గా లవ్ మ్యారేజ్ అయితే అసలు కాదు, మాది మామూలుగా అరేంజ్ చేసుకున్న మ్యారేజే. కాకపోతే నేను కూడా మా ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఒక 2-3 నెలల తర్వాత నేను కూడా నాకు నచ్చి నేను కన్వర్ట్ అయిపోయాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా హిందూసే, ఇప్పుడు దేవి వాళ్ళు కూడా హిందూసే అనమాట. అదండి విషయం. వాళ్ళు ఎందుకు వీళ్ళు ఎందుకు అంటే చాలామంది హిందూస్ క్రిస్టియన్స్ లేదా ముస్లిమ్స్ హిందూస్ ఎట్లా ఉంటే లవ్ మ్యారేజ్ అనుకోవడంలో తప్పులేదు, కానీ కాదు అరేంజ్డ్ మ్యారేజ్. నేను ఇష్టపడే చేసుకున్నా. ఇష్టపడే చేసుకున్నా అంటే అదే అరేంజ్ చేసే చేసుకున్నాను అనమాట. కన్వర్ట్ అయ్యారని తెలిసే చేసుకున్నాను అనమాట. ఇక అదండి విషయం. ఆ దేవి ఇప్పుడు ఎవరో మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదండి. అదండి దేవి మా వదిన, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ అదనమాట. దేవి వాళ్ళ పిల్లలకు కూడా బట్టలు ఇమ్మని చెప్పారు. ఇంకా దేవి వాళ్ళ పిల్లల బట్టలు ఇక్కడ ఉంచేసి నేను వెళ్ళిపోతా, అదే నేను వీళ్ళందరూ తీసుకెళ్తా అండి. ఇంకా బట్టలు అవి కూడా ఇంకా రేపు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. కుదిరితే ఈ వీడియోలో ఆ బట్టలు ఇచ్చేది మరి నెక్స్ట్ వీడియోలో మరి అయిద్దో తెలియదు, పెట్టడం అయిద్దో లేదా కుదిరితే ఈ వీడియోలో చిన్న బిట్టు పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. ఏమైద్దో తెలీదు. లేదా ఇంతవరకు లెంత్ అయిపోతే కనుక నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వచ్చిందండి ఈ బట్టలు వాళ్ళకి ఇచ్చేది అదనమాట. చక్కగా అందరికి హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలందరూ కూడా రేపు బట్టలు ఇస్తే. అంటే మేమేమనుకున్నాం అంటే ఏమన్నా తీసేసుకుందాంలే, ఒక వాటర్ బాటిల్స్ లేకపోతే లంచ్ బాక్స్లో ఏమన్నా తీసుకుందాంలే అని చెప్పి అనుకున్నాం. ఎప్పుడు అదే అయిపోతుంది అని చెప్పి ఇంకా సరేలే అని ఇంకా బట్టలు తీసుకుందామని అయితే ఇంకా ఇప్పుడు టీ షర్ట్స్ ఇవి తీసుకున్నా కూడా మంచిదే కదండి, పండగ వస్తుంది కదా. ఇంకా ప్యాంట్స్ అవి ఒక్కటే చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి, మంచి బ్రాండెడ్ బట్టలు అండి, చాలా బాగున్నాయి. తీసుకున్నా. ఇంకా ప్యాంట్లు కానీ ఏదైనా ఇంకా వాళ్ళు వేసుకుని, చిన్నపిల్లలకు మాత్రం మొత్తం కొనేసాములేండి. కింద అంటే టాప్ బాటమ్ కొనేసాం అనమాట. వాళ్ళు మళ్ళీ ఎందుకు పాపం చిన్నపిల్లలు కదా అని చెప్పి వాళ్ళకి తీసేసుకున్నా. ఇంకా ఈ ఏజ్ పిల్లలకి, ఇంకా పెద్ద పిల్లలకి, మగ పిల్లలు అయితే టీ షర్ట్స్, ఆడపిల్లలు అయితే టాప్స్ అయితే తీసుకున్నాను. చాలా చాలా thanks అండి మాకు ఇచ్చినందుకు. నేను మీకు మనస్ఫూర్తిగా thank you so much అండి రీటా గారు, thank you so much. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నారు, ఎంత ప్రేమిస్తున్నారు, మమ్మల్ని చూసి, మా పరిచర్య చూసి, మా సంఘ బిడ్డల్ని, చిన్న బిడ్డల్ని చూసి ఎంతో చాలామంది అంటారు మీ చర్చి వీడియోస్ అంటే మస్తు ఇష్టం అండి మాకు, భలే ఉంటుంది, మీరు అందరూ ఒక కుటుంబంలో ఉంటారు, ఐక్యంగా ఉంటారు అసలు. కొంతమంది ఏమో ఒక ఆవిడ నాకు మొన్న ఫోన్ చేశారండి, ఆవిడ అడిగారు మీరు అందరూ రిలేటివ్సా, బయట వాళ్ళని ఎవరిని రానివ్వరా చర్చికి అంటే, అదే అంటే మీరు అట్లా పెట్టుకున్నారా, మీ అంతా రిలేటివ్సా అని అడిగారండి. అట్లా ఏం లేదండి, మేమందరం ఎవరికి వాళ్ళమే సపరేట్. ఇప్పుడు డాను, నేను, సువర్ణ మేము ముగ్గురమే, వీళ్ళు ముగ్గురే బ్లడ్ రిలేషన్ అనమాట. మిగిలిందంతా వేరు వేరు బయట వాళ్ళు అనమాట. కాకపోతే మేము ఉండే తీరుని బట్టి ఆమెకు ఆ డౌట్ వచ్చింది. నిజంగా మీకు కూడా చాలా thanks అండి. అంటే మీకు అట్లా అనిపించే అంత విధంగా మేము అంత ఆప్యాయంగా అంత ప్రేమగా ఉంటున్నామని మాకు కూడా అనిపించింది అనమాట. ఎవరో నమ్మలేకపోతున్నారు మేము రిలేటివ్స్ కాదంటే, మా సంఘంలో వాళ్ళందరూ కాదండి, ఎవరికల్లా సపరేట్, కాకపోతే మేము అంత ప్రేమగా ఉంటాం. మెయిన్గా ఎందుకు అట్లా ఉంటామంటే ఆ సంఘంలో ఉన్న కాపరిని నడిపించే విధానం అండి. ఇప్పుడు డాని వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, ఫాస్టమ్మ గారు, మరి ఆమె చెప్పే దానిలోనే మేము కూడా వెళ్తామండి. ఆమె చాలా మంచి క్రమశిక్షణలో చాలా మంచిగా, అంటే ఒక కన్న బిడ్డలాగా అందరినీ ఒకే ఇదిగా చూసింది. మా అందరికీ అదే అలవాటైంది అనమాట. మీరు వేరు మేము వేరు అన్న అలాంటి ఆలోచన కూడా మాకు రాదండి. మేము ఉన్న కాసేపు అక్కడ ఉన్నా కానీ అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా చక్కగా అక్కడ ఉంటాము, చక్కగా ఎంజాయ్ చేసి వస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి నాకు తెలిసి వీడియో లెంత్ అయిపోయిందనే నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఫస్ట్ నుంచి తీస్తున్నాం కదా, వీడియో లెంత్ అయిపోతుంది. మరి ఈ వీడియోకి ఇప్పటికే ఎండ్ చెప్పేద్దాము. ఈ బట్టలు ఇచ్చేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది చూడండి. ఓకేనా? నేనైతే ఇంకా ఎండ్ ఇచ్చేస్తున్నానండి ఈ వీడియోకి. మరి ఈ బట్టలన్నీ రేపు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. రేపు పొద్దున్నే మళ్ళీ తెల్లవారుజామున మేము బయలుదేరి వెళ్ళాలి. వాతావరణం ఎలా ఉన్నా సరే, ఒకవేళ ఉన్న ట్రైన్ కన్నా వెళ్ళిపోవాలండి, ఎందుకంటే రేపు కంపల్సరీ వెళ్ళాలి చర్చికి. రేపు బల్ల కాబట్టి కంపల్సరీ, అది కూడా సంవత్సరంలో లాస్ట్ అనమాట బల్లారాధన, ఖచ్చితంగా వెళ్ళాలి. అదంటే విషయం. ఇంకా మరి ఈ వీడియో ఇప్పుడు కూడా పిల్లలకి ఏదైనా వంట చేసి పెట్టాలి మళ్ళీ. ఇంక ఇప్పటికి ఈ వీడియో అయితే ఇంతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఫైనల్గా ఎంత పడుతుంది అంటే ఇప్పుడు మీరు పెట్రోల్ అంటున్నారు, పెట్రోల్ అయితే ఎంత పడుతుంది? పెట్రోల్ అంటే మన 1 లాక్ వచ్చింది కదా అంటున్నారు.
రొయ్యల పచ్చడి.
ఆహా, సాదా కాదండి.